Prashant Kishor వ్యూహంలో భాగంగా చంద్రబాబు రాజకీయ పావులు కదుపుతున్నారా? వై నాట్ పులివెందుల ట్రైలర్కు చంద్రబాబు నాయుడు ముహూర్తం ఫిక్స్ చేశారా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు cs rao గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. Sir, hi sir.
Hello Krishna.
Sir, Prashant Kishor వ్యూహంలో భాగంగా చంద్రబాబు నాయుడు గారు రాజకీయ పావులు కదుపుతున్నారా? వై నాట్ పులివెందుల అనేటువంటి ట్రైలర్కు చంద్రబాబు నాయుడు ముహూర్తాన్ని ఫిక్స్ చేశాడా అంటే ఏం చెప్తారు సార్?
సో ఆయన రాజమండ్రి సెంట్రల్ జైలుకి రిమాండ్కి వెళ్ళి బయటకు వచ్చిన తర్వాత నుంచి ఆయన మాటలు కానీ ఆయన సరళి కానీ మొత్తం మారిపోయిందని చెప్పి తెలుగుదేశం పార్టీలో ఆల్రెడీ చర్చ నడుస్తుంది. అదే సమయంలో prashant kishor ఇటీవల కాలంలో ఆయన్ని భేటీ అయ్యారు. భేటీ అయిన తర్వాత నుంచి కంప్లీట్గా ఆయన స్ట్రాటజీస్ని మార్చేసినట్టు కనిపిస్తుంది చంద్రబాబు నాయుడు. కారణం ఏంటంటే సోషల్ మీడియా వేదికగా చేసుకొని ఏదైతే ఈ వ్యక్తిగతమైనటువంటి విమర్శలు చేస్తున్నారు, లేదంటే విధానపరమైన అంశాలు కాకుండా మిగిలినటువంటి అంశాలు ఏదైతే సోషల్ మీడియా హైలైట్ చేస్తున్నారో వాటికి కట్ చేయండి, బంద్ చేయండి అని చెప్పి ఒక ఆదేశాలు జారీ చేశారు తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాకి. ఒకవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా ప్రవోక్ చేసినా లేదా వ్యక్తిగతమైన ఆరోపణలు చేసినా మీరు రెస్పాండ్ కావద్దు. ఇక నుంచి రాబోయేటువంటి రోజుల్లో కేవలం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఏం చేస్తుంది, 2019 నుంచి 19 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రానందువల్ల జరిగినటువంటి నష్టం ఏంటి, దీన్ని మాత్రమే తెలియజేయండి.
ఓకే.
అలాగే 2019 నుంచి ఇప్పటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజా వ్యతిరేక విధానాలను ఏం తీసుకుంది, దానివల్ల జరిగిన నష్టం ఏంటి రాష్ట్రానికి, ఈ అంశాల మీద మాత్రమే మీరు కాన్సన్ట్రేషన్ చేయండి. అంతే తప్ప వ్యక్తిగతమైనటువంటి విమర్శలు కానీ ప్రొవోక్ చేసేటువంటి అంశాల జోలికి కానీ మీరు వెళ్ళొద్దు అని చెప్పి చాలా క్లియర్గా తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాకి చంద్రబాబు నాయుడు ఒక క్లియర్ కట్ ఆదేశాలు జారీ చేశారు. ఆదేశాలు ఇప్పుడు ఇచ్చారు. prashant kishor తోటి మీట్ అయిన వెరీ నెక్స్ట్ డే ఆదేశాలు తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాకి ఇచ్చినట్టు తెలుస్తుంది. అందుకే ఇక నుంచి వ్యక్తిగతమైన విమర్శలు, వ్యక్తిగతమైనటువంటి పోస్టులు కానీ ఇవేమీ ఉండకూడదు, ఉండవు అని చెప్పి చాలా క్లియర్ చేశారు. ఎందుకు చెప్పారంటే అది prashant kishor మొదటి నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన బలాలు బలహీనతలు ఏంటి అనేది తెలుసు. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానపరమైనటువంటి అంశాల మీద చర్చ జరగకుండా వ్యక్తిగతమైనటువంటి అంశాలకి వెళ్ళారు. కొడాలి నాని ఉన్నారు, చంద్రబాబు నాయుడిని వ్యక్తిగతంగా దూషించడం ఇలానే జరిగిపోయింది మొత్తం. సో జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయాలు ఏదైతే ఉన్నాయో ప్రజా వ్యతిరేక నిర్ణయాలు, వాటి మీద చర్చ జరగలే ఎక్కడ. ఆ తర్వాత కొడాలి నాని తర్వాత అంబటి రాంబాబు వస్తారు, అంబటి రాంబాబు తర్వాత పేరు నాని వస్తారు, పేరు నాని తర్వాత జోగి రమేష్ వస్తారు, జోగి రమేష్ తర్వాత ఆయన వైజాగ్ మినిస్టర్ వస్తాడు, కోడిగుడ్డు మినిస్టర్ అంటారు కదా ఆయన. ఆ తర్వాత రోజా వస్తుంది. ఇలా వాళ్ళు వ్యక్తిగతమైనటువంటి విమర్శలు దానికి వెళ్ళిపోతున్నారు. lokesh బాడీ గురించి, లేదంటే lokesh నడక గురించి, lokesh మాట తీరు గురించి, వీటి గురించి వాళ్ళు టాపిక్ డైవర్ట్ చేస్తున్నారు. అసలు విషయం మద్యం కుంభకోణానికి సంబంధించి సీరియస్గా చర్చ జరుగుతున్న సందర్భంలో ఏదో ఒక వ్యక్తిగతమైన అంశాన్ని తీసుకొస్తున్నారు వైసీపీ వాళ్ళు. సో కాబట్టి వీటన్నింటిని గమనించినటువంటి Prashant Kishor YSR Congress party ఏం చేస్తుంది మొదటి నుంచి సోషల్ మీడియా వేదిక చేసుకొని అనేది గమనించి ఒక ఇండికేషన్ ఇచ్చారు చంద్రబాబు నాయుడుకి. అందుకే చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ చాలా క్లియర్గా చెప్పారు, ఇక్కడ నుంచి మొత్తం బంద్ చేయండి, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రానందువల్ల 2019లో ఎంత నష్టం జరిగింది అనేది ఎక్స్పోజ్ చేయండి, రాబోయేటువంటి ఎన్నికల్లో పొరపాటున కనుక మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వస్తే జరిగే నష్టాన్ని ఆవిష్కరించండి, ఇప్పటివరకు జరిగినటువంటి నష్టం ఏంటి అనేది చెప్పండి, అలాగే 2014 నుంచి 2019 వరకు తెలుగుదేశం పార్టీ ఏం చేసింది రాష్ట్రానికి, 2014లో రాష్ట్ర పరిస్థితి ఏంది, 19 నాటికి రాష్ట్ర పరిస్థితి ఏంది, ఎన్ని రకాల స్కీములు తీసుకొచ్చింది, ఎన్ని రకాల సంస్థలను తీసుకొచ్చింది, ఢిల్లీతో మాట్లాడి కేంద్ర ప్రభుత్వం మాట్లాడి ఇవి మొత్తం కాన్సన్ట్రేషన్ చేసి వీటిని ప్రచారం చేయండి, ప్రజల్లోకి తీసుకెళ్ళండి అని చెప్పి ఆయన ఒక దిశానిర్దేశం చేశారు. ఇదంతా ఒక ఎత్తు అయితే Prashant Kishor వ్యూహం ప్రకారం ఆయన ఎన్నికలకు సన్నద్ధం అవుతున్నారు అని చెప్పి తెలుగుదేశం పార్టీలో వినిపిస్తుంది. ఎలా సన్నద్ధం అవుతున్నారంటే రాబోయేటువంటి రోజుల్లో ప్రతి పార్లమెంటు కాన్స్టిట్యున్సీకి ఒక చోట బహిరంగ సభ ఏర్పాటు చేయాలి. ఆ బహిరంగ సభలో కనీసం 1,00,000 మందికి తగ్గకుండా జనం ఉండాలి. సో ఇది ఈ కాన్సెప్ట్ తోటి ఆయన సభలు పెట్టడానికి సిద్ధమవుతున్నారు.
ఓకే.
అది జనవరి నుంచి దాన్ని చేస్తున్నారు. ఇప్పుడు కుప్పం పర్యటనలో ఉన్నారు ఆయన. 3 రోజుల పాటు కుప్పంలో ఉంటారు. 28, 29, 30 తారీఖులో ఆయన కుప్పంలో ఉంటారు. కుప్పంలో పర్యటిస్తున్నారు. కుప్పంలో ఆయన 3 రోజుల పాటు అక్కడే ఉండి ఆయన సొంత కాన్స్టిట్యున్సీ కాబట్టి అక్కడ పర్యటించిన తర్వాత జనవరి 2వ తారీఖు నుంచి ఆయన ఒక క్లియర్ కట్ ఒక ఈ ప్రచార రథాలు పంపిస్తున్నారు. జనవరి 2వ తారీఖు నుంచి ప్రచార రథాలను పంపిస్తున్నారు. ప్రతి పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీకి 2 చొప్పున ఇస్తున్నారు ప్రచార రథాలని. ఆ ప్రచార రథాల్లో ఏమున్నాయి? ఇదే తెలుగుదేశం పార్టీ 2014 నుంచి 2019 దాకా ఏం చేసింది అనేటువంటి కాన్సెప్ట్. అలాగే అధికారంలోకి వస్తే రాబోయేటువంటి రోజుల్లో మేము ఏం చేస్తాం, తెలుగుదేశం పార్టీ ఏం చేస్తుంది, చంద్రబాబు నాయుడు ఎలా రాష్ట్రాన్ని అభివృద్ధి పదాన్ని తీసుకెళ్తారు, ఈ అంశాలతో మాత్రమే ప్రచార రథాలని 2వ తారీఖున ఆవిష్కరిస్తున్నారు. ప్రతి పార్లమెంట్ కాన్స్టిట్యున్సీకి 2 చొప్పున పంపిస్తున్నారు. అంటే 25 పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి లోక్సభ, 25 × 2 50 వాహనాలను పంపిస్తున్నారు ప్రచారానికి.
ఓకే.
సో ప్రచారం చేస్తూ ఉంటాయి అవి. ఇదే ప్రచారం, నెగిటివ్ ప్రచారం కాదు. జగన్మోహన్ రెడ్డి మీద వ్యక్తిగతమైన ప్రచారం. ఇప్పటివరకు ఏంటి, జగన్మోహన్ రెడ్డి ఒక సైకో లేకపోతే అలా చేశారు. దానికి కారణం ఏంటంటే కొడాలి నాని వీళ్ళందరూ రకరకాలుగా చంద్రబాబు నాయుడిని, lokesh ని, చివరికి భువనేశ్వరి శీలాన్ని కూడా వాళ్ళు విమర్శించారు. సో కాబట్టి అలాంటి వాటికి ఫుల్ స్టాప్ పెట్టండి. వాళ్ళు ప్రవోక్ చేస్తారు, వైసీపీ వాళ్ళు ప్రవోక్ చేసే అవకాశం ఉంది, ఆ వ్యక్తిగతమైన దోషుల వైపు వెళ్ళేటువంటి అవకాశం ఉంది. ప్యాకేజ్ స్టార్ అని, మ్యారేజ్ స్టార్ అని ఇలా వెళ్ళి మొత్తం డైవర్ట్ చేసేసారు. అది కాదు కావాల్సింది ఆంధ్రప్రదేశ్ సమాజానికి. అక్కడ జరుగుతున్నటువంటి ప్రభుత్వ పరిపాలన మీద చర్చ జరగాలి అనేటువంటి కాన్సెప్ట్లోనే వెళ్తున్నారు. దాంట్లో భాగంగా జనవరి 2వ తారీఖున ప్రచార రథాలని పంపిస్తున్నారు. ఆ తర్వాత జనవరి 5వ తారీఖు నుంచి ఆయన పార్లమెంటుకు సంబంధించినటువంటి సభలు పెట్టాలనేటువంటి సన్నాహాలు చేస్తున్నారు. ఆ సభల్లో పవన్ కళ్యాణ్ అలాగే చంద్రబాబు నాయుడు ఇద్దరు ఉండేలాగా కూడా ప్లాన్ చేస్తున్నారు. వాళ్ళిద్దరు షెడ్యూల్ చూసుకొని వాళ్ళిద్దరు ఉండేలాగా ఆ సభల్లో ప్రతి లోక్సభకి ఒక చోట సభ పెట్టాలి లోక్సభ పరిధిలో అనేది నిర్ణయం. అంటే 25 సభలు, 25 సభలు అంటే జనవరి మొత్తం పార్లమెంటుకు సంబంధించినటువంటి సభలు ముగుస్తాయి. జనవరి 2వ తారీఖు నుంచి ప్రచార రథాలను పంపిస్తున్నారు. ప్రతి పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీకి 2 చొప్పున ఇస్తున్నారు ప్రచార రథాలని. ఆ ప్రచార రథాల్లో ఏమున్నాయి? ఇదే తెలుగుదేశం పార్టీ 2014 నుంచి 2019 దాకా ఏం చేసింది అనేటువంటి కాన్సెప్ట్. అలాగే అధికారంలోకి వస్తే రాబోయేటువంటి రోజుల్లో మేము ఏం చేస్తాం, తెలుగుదేశం పార్టీ ఏం చేస్తుంది, చంద్రబాబు నాయుడు ఎలా రాష్ట్రాన్ని అభివృద్ధి పదాన్ని తీసుకెళ్తారు, ఈ అంశాలతో మాత్రమే ప్రచార రథాలని 2వ తారీఖున ఆవిష్కరిస్తున్నారు. సో అది ప్లాన్ చేశారు. ఇదంతా కూడా prashant kishor ఒక వ్యూహం ప్రకారం చంద్రబాబు నాయుడుకి ఒక డైరెక్షన్ ఇస్తున్నారు. దాని ప్రకారమే ఇవన్నీ కూడా ప్లాన్ చేసి చంద్రబాబు నాయుడు వెళ్తున్నారు. సో రాబోయేటువంటి రోజుల్లో ఒక సైంటిఫిక్గా శాస్త్రీయబద్ధంగా చర్చ జరిగేటట్టు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి మీద, ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాల మీద చర్చ జరిగేటట్టు ప్లాన్ చేశారు. రాబోయేటువంటి ఎన్నికల్లో జగన్ వర్సెస్ రాష్ట్ర ప్రయోజనాలు ఈ కాన్సెప్ట్ తోటి ఎన్నికలు జరగాలి అనేది prashant kishor ఇచ్చినటువంటి వ్యూహంలో భాగం చంద్రబాబు నాయుడుకి. ఆ దిశగా ఆయన అడుగులు వేస్తున్నారు.
Okay sir, thank you so much.